మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రానికి సమీపంలో గల గూడూరు గ్రామంలో స్వర్గీయ పెద్దగోని జిన్నారం అంజమ్మ లింగయ్య గౌడ్ పుణ్య దంపతుల కుమారుడు ప్రముఖ సంఘ సేవకులు హైకోర్టు సీనియర్ న్యాయవాది రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు విశ్వయోగి విశ్వంజీ స్వామీజీ ఆశీస్సులతో శ్రీ భగలాముఖి శక్తిపీఠం వ్యవస్థాపకులు శాస్త్రులు వెంకటేశ్వర శర్మ సలహాతో గూడూరు గ్రామంలో శ్రీ గురుపీఠం వ్యవస్థాపకులు చైర్మన్ శివకుమార్ గౌడ్ దంపతులు నిర్మిస్తున్న శ్రీ దత్తాత్రేయ శ్రీ సాయిబాబా మందిరాలు నిర్మించడం జరుగుతుంది. ఈ పనులు వేగంగా జరగడం ఈ ప్రాంత వాసులుగా గర్వపడుతున్నామని భక్తులు తెలియజేయడం జరిగింది. అనంతరం శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ అతి త్వరలో శ్రీ గురుపీఠంలో వివిధ మహాపూజలు, అన్న విస్తరణ వితరణ కార్యక్రమం, నిరుపేదలకు సేవా కార్యక్రమాలు ఉంటాయని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంతోష్ శర్మ, సూర్యకుమార్ గౌడ్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. సద్గురుచరణారవిందాభ్యాం నమః. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. సద్గురుచరణారవిందాభ్యాం నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సద్గురుచరణారవిందాభ్యాం నమః. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. సద్గురుచరణారవిందాభ్యాం నమః. స్నపయామి. పయాది ఫలోదక స్నానం. ప్రసూదాస్థానో ముంచంత్వగుంహసః. సద్గురుచరణారవిందాభ్యాం నమః. ఫలోదక స్నానం సమర్పయామి. అతిశుద్ధోదక స్నానం. ఓం దక్షయ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతుభేషజం షణ్ణోऽస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సర్వం విశ్వతో వృత్వాతిష్టదశాంగులం పురుషయ వేదం సర్వం యద్భుతం యచ్చ భవ్యం ఉదామదత్తశేషానः యదన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమా దౌర్జాయాగుష్టపురుషः పాదోऽस्य విశ్వాభూతాని ద్విపాదస్యామృతం దివి ద్విపాదోర్ధ్వో యత్పురుషः పాదోऽస్యః భవాత్మనः తతో విశ్వమిక్రామంతో శాసనానుసరే అభి తస్మాత్ విరాజాయత విరాజో అధిపురుషः स జాతోऽప్యరిచ్యుతా పశ్చాద్భూమితో ప్రహాయత్ పురుషేణ హవిషా వైవాహికోతన్వదా సంతోస్యాసీదార్జుం గ్రీష్మవిధమశరద్ధభిः సప్తాస్యా సంవర్ధయः త్రిసప్తసమిధకృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిः ప్రోక్షన్నో పురుషం జాతమకృతः తేన దేవాయజంత సాధ్యాశేష్టే తస్మాత్ యజ్ఞాత్ సర్వతः సంభృతం పశురాజ్యం పశోవస్థావిశ్చక్రే అరణ్యాన్ గ్రామ్యాశ్చ ये తస్మాత్ జజ్ఞాత్ సర్వగతః ద్విజసామాన్ జగ్నిరేజాయత తస్మాదశ్వాజాయంత ఏకేచో భయాదతः గావోహ జగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా జావ్యः యత్పురుషం యదధుః కతిథా వికల్పయన్ముఖం కిమస్తిరో బాహు కామలోపాదా ఉచ్యేతే బ్రాహ్మణో అస్య ముఖమాసీత్ బాహురా విన్యకృతः వృతస్యద్వైష్యా బుద్ధ్యాం శూద్రో జాయత చంద్రమా మృసో జాతః చక్షోః సూర్యో జాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత నాభ్యాసీదంతరిక్షం శేష్ణోద్యవ సమవర్తదా బుద్ధ్యాం భూమిభ్యः శ్రోత్రా ఆతృతథా లోకాగమకల్పయన్ వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వాభివదదాస్తే ఏ ధాతా.
దేవుని పోయి కూడా తీయచ్చు, ఏం కాదు.